హింసాయుద్ధం కాక హింసాయుద్ధం అయ్యుంటే బ్రిటిష్ వాడు భారత్ని ఎప్పటికీ విడిచిపోయి ఉండేవాడు కాదు. ఎందుకంటే బ్రిటిష్ సైనికులుగా పనిచేసింది కూడా భారతీయులే. కానీ ఎవడు పని చేయని బ్రిటిష్ సైనికులు అందరికీ తుపాకీ మందు ఉంది, తుపాకీలు ఉన్నాయి. కానీ శతకోటి, అప్పటికైతే శతానికి తక్కువే, కానీ కోట్లాది మంది సామాన్య భారతీయులకి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి సత్యము అహింస ఆయుధంగా ఎదుర్కొన్నారు. హింస చేపట్టిన నేతాజీ యొక్క దేశభక్తిని నేను తక్కువ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ తమ దృక్పథానికి అనుకూలమైనటువంటి పద్ధతిలో యుద్ధాన్ని చేశారు, స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. అలాంటి మహాత్ములని చిన్నచూపు చూస్తూ ఎన్ని మాటలు మన పితర పితృదేవతల్ని మాటలు అన్నట్టుగా అనడం కుసంస్కారం, అసభ్యత, అశ్లీలం కూడాను. Check yourself.